తమ సమస్యలను పరిష్కరించాలని కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు అంధులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బేవ్యూ హోటల్ వద్ద వారు మీడియాతో మాట్లాడారు.
తిరుగుతూనే ఉన్నాము. అలా మెట్ల మీద కూర్చోబెట్టుకుని ఆఖరికి మమ్మల్ని లాస్ట్లో.
మా ఉదయం నుంచి నేను ఎన్ని గంటలకు వచ్చారు మీరు? అసలు ఎన్ని గంటలకు వచ్చారు?
8కి వచ్చింది సార్, కరెక్ట్గా 8.
దేనికి వచ్చారు?
మాకు వికలాంగులు సార్ వీళ్ళు.
ఆ.
వీళ్ళకి పెన్షన్లు ఆపేశారు.
సార్, నాకు పెన్షన్ ఇవ్వట్లేదు సార్.
పెన్షన్ ఆపేశారు. ఒక పక్కేమో సదరం సర్టిఫికెట్లో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, చాలా మిస్టేక్స్ ఉన్నాయి.
చాలా అంటే చాలా మిస్టేక్ సార్. ఫోటో ఉండట్లేదు సార్. ఏజ్ మళ్ళీ ఏజ్ 25కి 16 వేస్తున్నారు.
తర్వాత
అది మళ్ళీ సచివాలయానికి వెళ్ళి
చెప్పండి.
ఇది సదరన్ సర్టిఫికేట్లో చాలా మిస్టేక్స్ ఉన్నాయి సార్. ఫోటో ఉండట్లేదు, ఏజ్ తప్పు, ఇది అడ్రస్ కరెక్ట్గా ఉంటుందా, నేమ్ తప్పు సార్. రేపు పొద్దున్న అప్లికేషన్ ఏదైనా ఎగ్జామ్స్కి చేస్తే డిస్క్వాలిఫై చేస్తారు కదా సార్. 16 మంత్స్ అయింది సార్ గవర్నమెంట్ వచ్చి, పెన్షన్ ఇవ్వట్లేదు. ఇప్పుడు దాకా కొత్త పెన్షన్ తీయట్లేదు సార్. వితంతులు పెన్షన్ తీశారు సార్. జనవరిలో వెరిఫికేషన్ అన్నారు సార్, ఇప్పుడు దాకా తీసుకొచ్చారు సార్.
పోనీ ఇక్కడ దాకా తీసుకొచ్చారు, ఏదైనా చూస్తారు అనుకుంటే మార్నింగ్ అంతా ఎండలో ఉన్నాం, మధ్యాహ్నం 12 గంటల వరకు ఎండలోనే ఉన్నాం.
సార్ నార్మల్గా సార్ ఒక కన్నుండి ఒక కన్ను లేకపోతే వాళ్ళకి కూడా మీరు బ్లైండ్ లేదని పెన్షన్ క్యాన్సిల్ చేశారు సార్.
ఆ తర్వాత ఏమో మీడియా ముందు కూర్చుంటే లోపలికి అలౌ చేశారు. పోనీ అక్కడ ఎలా చేశారంటే అక్కడ కూర్చోబెట్టారు కింద ఫ్లోర్ లో. ఆ తర్వాత పైకి వెళ్ళమని చెప్పారు. పైకి నుండి మళ్ళీ కింద తోసి అలా మెట్ల మీద కూర్చోబెట్టారు ఆఖరికి మమ్మల్ని.
ఇది కొంచెం అర్థం చేసుకోవాలి సార్, అది మేము అంటుంది ప్రాబ్లమ్.
ఇది ఎక్కడ న్యాయం సార్ అసలు? ఏదైనా ముందు రెస్పాన్స్ అవ్వాలి కదా, మరి ఎంత చెంచుకోకుండా ఉండకూడదు కదా.
నిన్నటి నుంచి వచ్చాం సార్. ఇప్పుడు తెలంగాణ ఇక్కడ కార్యకర్తలతో మాట్లాడారు కానీ ఒక 10 నిమిషాలు ఒక ఐదుగురిని ఆ ఐదుగురిని పంపిస్తే ఐదుగురు క్లారిటీగా చెప్తారు ఏంటి అన్నది ప్రాబ్లము.
ఒక 2 నిమిషాలు మాట్లాడితే మన్నారు, దానికి కూడా అసలు ఎలా కూడా ఇవ్వలేదు, చిన్న ఎక్స్క్యూజ్ కూడా ఇవ్వలేదు.
సార్ మేము పూర్తిగా నేను లాస్ట్ 2 years sir blind అయ్యి, కరోనా తర్వాత కరోనా వ్యాక్సిన్ వల్ల
అన్న మీకు కాదు, మీరు ఏం కోరుకుంటున్నారమ్మా?
సార్ మాకు పెన్షన్స్ ఇప్పించాలి సార్.
ఉమ్,
సార్ సార్ కొత్త పెన్షన్లు వేగంగా తీయమన్నాను సార్.
ఉమ్, ఉమ్,
సార్ మళ్ళీ బ్యాక్లాగ్
వేస్ట్ అయిపోయి.
పోస్టులు ఆపేశారు sir.
ఉమ్, ఉమ్,
Plus bus pass metro గట్రా ఎక్కించట్లేదు సార్. సదరన్ సర్టిఫికేట్లో మిస్టేక్స్ వచ్చాయి సార్ చాలాగా.
ఉమ్, ఉమ్,
అది సచివాలయానికి వెళ్తే మాకు తెలియదు అంటున్నారు, అక్కడ చేయట్లేదు.
ఉమ్.
మరి ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి సార్? మేము ఎక్కడికైనా తిరగాలి సార్.
ఓకే, రైట్ రైట్.
ఇప్పుడు ఇంటికి వెళ్ళడమే మేము కష్టం సార్.
మీ పేరండి?
నా పేరు ఫణికుమార్ సార్, వైజాగ్.
వైజాగ్.
నాకు పెన్షన్ రావట్లేదని వెరిఫికేషన్ అక్కర్లేదన్నారు సార్.
ఉమ్,
నాకు 16 సదరన్ సర్టిఫికేట్ లాస్ట్ ఇయర్ వచ్చింది సార్, జూన్ 1న 2024.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆగస్ట్ 2025, ఇది 16th month.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు దాకా కొత్త పెన్షన్ రిలీజ్ చేయలేదు సార్.
అలా కాదు.